హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని నేను ఎప్పుడు కోరుకుంటానండి. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. ఒక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. మరి అది మీ అందరికీ యూజ్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. అంటే కొత్తగా గార్డెనింగ్ చేసే వాళ్ళకి ఇది చాలా మార్నింగ్ తీస్తున్న వీడియో అండి. సిక్స్ ఫార్టీ అయింది కరెక్ట్గాను. అయితే ఈ రోజు కాస్త తొందరగా ఖాళీ చేసుకుని నేను టెర్రస్ పైకి అయితే వచ్చాను. అది ఎందుకంటే మీకు చెప్తాను ఇప్పుడు నేను. ఇది నిన్న విడిచిందండి. ఇదే చూసారా, ఈరోజు ఇంకా ఈ మందారాలు విడవు అనుకుంటాను. ఇంకోండి ఇక్కడ మొగ్గలు ఉన్నాయి కదా, చాలా బాగా వస్తున్నాయి మొగ్గలు అయితేనే. ఇదిగోండి, ఓకేనా. అయితే ఎల్లోది అయితే ఇడుస్తుందండి ఇప్పుడు కాసేపటికి. మరి ఇప్పుడు ఇంకా విడుచుకునే టైం కాదనుకుంటాను, వీటికి విడుచుకోలేదు. అయితే ఎండ అయితే వచ్చేస్తుంది కదా అని నేను ఇంకా చాలా తొందరగా పైకి అయితే వచ్చేసానండి. గులాబీలు చూసారా ఎంత చక్కగా మరి చిగురు, కొత్త చిగురులు అయితే వస్తున్నాయో. అలానే ఇదిగోండి ఇక్కడ, ఇదిగోండి ఇక్కడ మొగ్గులు, ఈ మొగ్గు చూసారా చాలా బాగా వస్తున్నాయి. ఇవి అయిపోయినాయి మాత్రం ఎప్పటికప్పుడు మనం ఇలాగా పునికేసుకోవాలండి. పునికేసుకుని అలా వాటికి ఇచ్చేస్తాను మళ్ళీ నేను. ఇదిగోండి మొగ్గులు చాలా బాగున్నాయి. అయితే ఇంకా జినియా ఫ్లవర్స్ కూడా మనకి ఇంకా అయిపోతున్నాయండి. చూసారా కాస్త డల్ అయినాయి. అలాగే ఇంకా ఈ విత్తనాలకి అయిపోతే ఇంక ఇవి అయిపోతాయి కదా, మరి మరలా మనం వేసుకోవాలి. చాలా పని అయితే ఉన్నదండి. అయిపోయిన మొక్కలన్నీ తీసేయాలి నేను. ఇదిగోండి బెండ కూడా ఒక నాలుగు కాయలు అయితే ఉన్నాయని చూపిస్తాను తర్వాత. అయితే ఈరోజు వీడియో ఏంటంటారా, నేను ఎంత పొద్దుటే రావటానికి గల కారణం, నేను ఈరోజు ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే మొక్కలకైతే ఇస్తున్నానండి. ఈ మరి వర్షాలు పోయిన తర్వాత మనం ఎటువంటి లిక్విడ్ ఇవ్వలేదండి. ఇప్పుడు వరద కారణంగా ఎండలు కూడా చాలా విపరీతంగా వస్తున్నాయి కదా, మరి ఆ లిక్విడ్ ఫర్టిలైజర్ ఏంటనేది మీకు చెప్తాను. అయితే మన టెర్రస్ గార్డెన్ ఎంత పెద్దగా ఉంది కదండి, మరి ఇప్పుడు వరకు కూడా నేను OWDC అయితే ఇవ్వలేదండి మొక్కలకైతేని. మరి అది ఇవ్వకోకుండానే నా తోటనైతే ఇంత పెద్దగా చేసుకున్నాను. మరి దానికి కారణము అంటే వీడియోస్లో మీరు చూస్తున్నారు, నేను ఎటువంటి లిక్విడ్లు అలాగే ఎటువంటి కిచెన్ వేస్ట్ ఎంత జాగ్రత్తగా చేసుకుంటాననేది మీకు ప్రతి వీడియోలో నేను చాలా వివరంగా చెప్తాను కదండి. అయితే ఈరోజు కూడా నేను OWDC లాంటిదే లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే ఇస్తున్నానండి. అయితే అది మీకు చాలా వివరంగా చెప్తాను. మీరు కూడా మాకు కూడా OWDC దొరకట్లేదు అన్న వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఇక్కడ చూసారా మిడత ఇది ఎలా కట్ చేసేసిందో. మరలా నేను నిన్న షార్ట్ వీడియోలో చూపించాను కదండి, ఆ మిడత, బ్లాక్ మిడత, అది చాలా డేంజర్ అనమాట. చాలా బీరకాయలు కటింగ్ చేసేస్తుంది. అలాగే కొత్త పొదలు చిగుళ్ళు కూడా కట్ చేసేస్తుందండి. మరి దీన్ని ఎలా అరికట్టాలో నాకు ఏం అర్థం కావట్లేదు.
ఇదిగోండి ఈ పురుగులు ఒకటి. ఓకేనా? ఇప్పుడైతే ఎండ చూసారా, ఎండ వస్తాక రెడీగా అయిపోయింది. అందుకే నేను ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ మార్నింగ్ కానీ బాగా సాయంత్రం మట్లు కానీ ఇవ్వాలండి. అందుకే ఇంత తొందరగా రావటానికి గల కారణం అనమాట. అదేమిటన్నది మీకు ఇంకా లేట్ చేయకోకుండా నేను చూపించేస్తానండి. మరి ఎంత తోటకి ఇచ్చి చూపించాలంటే కష్టమే కదా. నేను కాస్త మీకు చూపిస్తే తర్వాత నేను మరలా నేనైతే మొక్కలకైతే ఇచ్చేసుకుంటానండి. ఓకేనా? ఇంక లేట్ చేయకుండా మీకు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము, వచ్చేసేయండి. ఇదిగోనండి, ఇది ఏంటనుకుంటున్నారు, పెరుగండి. బాగా పెరుగు ఒక ఫోర్ డేస్ అవుతుంది నేను ఇలా పులియబెట్టి. దీంట్లో కాస్త బెల్లం ముక్కేసాను. పెరుగు సైజుని బట్టి మనం బెల్లం వేసుకోవాలి, అది మీకు అందరికీ తెలిసిందే కదా. మరి పెరుగు బెల్లం వేసి ఊరబెట్టింది మాకు అందరికీ తెలుసు కదా, ఇది ఓడబ్ల్యూడితో సమానం ఎలాగవుతుంది అని అనుకోవచ్చు మీరు. కానీ దానికన్నా మంచిదేనండి ఇది. మనకి ఇంతకు OWDC ఇంతవరకు వెయ్యలేదు, మనకు దొరకలేదు. కాబట్టి మనం ఇలాంటివి మనం ఉపయోగించుకోవాలన్నమాట. ఇది కూడా చాలా బాగా పనిచేస్తుందండి. ఎందుకంటే బెల్లం వేసింది ఏదైనా సరే మనకి పులిబెట్టింది చాలా బాగా పనిచేస్తుంది. అయితే ఇందులో నేను ఒకటి కలుపుతున్నాను, అదేమిటన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది బ్రూ, ఇది బ్రూ ప్యాకెట్ అనమాట. బ్రూ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను నేను, మరి ఎక్కువ వద్దు. ఇది తీసుకుని ఇందులో కలుపుతానండి. అయితే ఇది ఇవ్వటం వల్ల మనకు బెనిఫిట్స్ ఏంటని అంటారా, ఇప్పుడు పూత రావటానికి ఉన్న వంగ మొక్కలు ఉన్నాయి కదండి, వాటికి అలాగే మనకి బీరకాయలు చూపిస్తాను, ఒకసారి ఉండండి. ఇదిగోండి, పాదులు ఎక్కువ రొట్టొచ్చేసి ఏం కాయవేమో అనుకున్నాను నేను, కానీ ఇప్పుడు దిగినాయి అండి. ఈ చనిపోయేటట్టు అయిపోయినాయి కానీ పాదులు అయితేనే ఇందులో అయితే ఇప్పుడు దిగినాయి అనమాట. మీకు కనపడుతున్నాయా? ఇదిగోండి, అక్కడ ఒకటి ఉన్నది, అది దూరంగా ఉన్నది. అలానే ఇదిగోండి ఇంకా లోపల ఉన్నాయి, మనకు కనపడట్లేదు కానీ నేను నైట్ చాలా గమనించి చూసాను. ఇలాన ఇలా చాలా పిందులు ఉన్నాయి అనమాట. ఇవి ఇంకా లాస్ట్ క్రాప్ అనుకుంటాను. మరి వీటికి మనం బలమైన లిక్విడ్ అయితే ఇవ్వాలన్నమాట. ఈ లిక్విడ్ ఇవ్వటం వల్ల ఇదిగోండి ఇక్కడ ఉన్న కొత్త వంగ మొక్కలకన్నీ చాలా బాగా పనిచేస్తుంది, పూత రావటానికి పనిచేస్తుంది. అలానే మనకి ఇప్పుడు క్రాప్ కాసి కాసి చాలా అలసిపోయినట్టు అయినాయి కదండి మన వంగ మొక్కలు అయితే. చాలా క్రాప్ అయితే కాసింది, మీ అందరూ చూసేవారు. వీటిని కూడా మరలా ఇంకొక కాపు రావటానికి ఉపయోగపడుతుంది. ఇదండి మరి నేనైతే ఇలానే చేసుకుంటాను తప్ప మనకి లేదు అనేది నేను నిరాశపడకుండా మన దగ్గర ఉన్న వాటిని నేను అలా ఉపయోగించుకుంటాను. ఓకే ఓకేనండి, ఇదైతే బ్రూ ప్యాకెట్ కట్ చేసి ఇందులో వేసేస్తాను. వీడియో ఆఫ్ చేస్తాను, ఎందుకంటే ఇది నాది ఒక చేతితో ఫోన్ ఉంది కదా. ఇది ఇలా కటింగ్ చేయటం వల్ల మళ్ళీ గాలి లాక్కుని ఇది వంటల కింద అయిపోద్ది, ముద్ద కింద అయిపోద్ది. ఓకేనండి, వేసేసిన తర్వాత మీకు వీడియో ఆన్ చేస్తాను. ఇదిగోండి ఇలా అయితే వేసేసాను కదా, ఒక ప్యాకెట్ వేసాను నేను. ఈ ఇదే మనకి చాలా వాటర్లు అయితే కలుపుతుందండి. ఇది మంచిగా కలిపేస్తున్నాను. కలిపేసి ఇప్పుడు నేను మొక్కలు వాటర్లో ఎలా కలుపుకుంటానో చూపిస్తాను.
మీరు మన దగ్గర OWDC లేదు, చాలా మంది ఆన్లైన్ కూడా దొరుకుతుంది పెట్టుకుంటున్నారు, కానీ నేను ఇంతవరకు పెట్టలేదండి. మరి ఇంత తోట చేశాను కానీ అదైతే అస్సలు ఉపయోగించలేదు. నేను ఇలాంటివే చేసుకుని మొక్కలకి ఇచ్చుకుంటాను, ఇంతంత హార్వెస్ట్లు అయితే చేసుకుంటాను నేను. ఓకేనండి, ఇలా అయితే కలిపేస్తాను కదా. ఇదిగోండి వాటర్ అయితే ఇలా తీసుకున్నాను మీకు చూపించడం కోసం. ఇంకా చాలా బకెట్లు పడతాయి మనకి ఇదంతా వేయటానికి. అయితే ఇది పది లీటర్ల వాటర్ కదండి, ఇది కూడా పది లీటర్ల వాటర్లే. ఇందులో నేను ఎంత వేస్తున్నానో చూడండి, అంతే మనకి అంచనాగా తెలుస్తుంది కదా. ఇప్పుడు అలా వేసేసిన తర్వాత నేను డైలీ ఇది మగ్గుతోటే వాటర్ అయితే వేస్తాను కదా ఈ కప్పుతోటి. ఇదిగోండి, మరీ ఎక్కువ కాదు మరీ పలచగా కాదు, మీకు తెలుస్తుంది కదా. అంతే, దీంట్లో బెల్లం ఉంది, అలాగే కాఫీ పొడి ఉంది, మరీ ఎక్కువ వేయకూడదు. బెల్లం వల్ల ఐరన్ కదా మొక్కలకు కానీ మనుషులకు కానీ చాలా మనకి బలం. ఇదిగోండి ఇలా సరిపోతుంది ఇంకా మనకి. ఇలా ఇవ్వటం వల్ల మనకి మొక్కలకి చాలా మంచిదండి. మీరు నేను అన్నది కాదని కానీ మీరు ఒక్కసారి ఇలా ఇచ్చుకుని చూడండి, మీకే నిజంగా తెలుస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇందులో కూడా అలానే వేసేస్తున్నాను. అయితే మాకు అంచనా తెలియదు అని అనుకుంటారా? ఏం లేదండి, ఒక కొలత పెట్టుకోండి. ఇది టెన్ లీటర్లు కదా, అంటే పది లీటర్ల వాటర్ బకెట్ పెరుగు ప్యాకెట్ వాటర్ కూడా పది లీటర్లే తీసుకున్నాను. అందులో ఒక చిన్న స్టీల్ గ్లాసులు పెట్టుకోండి, అంతే. మీకు అంచనా తెలియటం గురించి చెప్తున్నాను నేను. ఇదిగోండి ఇలాగా ఇంత పలుచగా అంతే. ఇంక ఇలానే మొక్కలు నాటికి ఇచ్చేసుకోవాలండి. ఇలా కొత్త పొదలు ఉన్నాయి కదా మనకి, ఇవి అయితే గులాబీ మొక్కలు కూడా ఇచ్చుకోవచ్చు. ప్రతి మొక్కకి ఆ మొక్క ఈ మొక్క అని ఏమీ లేదు. ఇది ఇచ్చిన తర్వాత రిజల్ట్ ఖచ్చితంగా తెలుస్తుందండి. మరి OWDC అయితే చాలా మంచిదని చెప్తున్నారు కదా, నేనైతే మరి ఇంతవరకు అది వాడలేదు. నేను ఇలాంటివి చేసుకుని మొక్కలకైతే ఇస్తాను. ఇది మీకు కూడా ఉపయోగపడుతుందని నేను వీడియో చేస్తున్నాను. అంటే వర్షం తర్వాత అసలు ఇంకే లిక్విడ్లు ఇవ్వలేదండి నేను, అందుకనేసి రోజు ఇద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. ఇలాగా ఇగో మార్నింగ్ కాబట్టి ఇలాగా ప్రతి బకెట్కి, నా అన్ని పెరుగు బకెట్లే కదండి, ఇది ఇస్తానన్నమాట సైజుని బట్టి. అలాగే టబ్ అనుకో ఒక మూడు అలాగా ఇలా మొక్కలు కన్నా వాటికి ఆ మొక్క ఈ మొక్క అని లేకోకుండా ప్రతి మొక్కకి ఇచ్చేస్తానండి. చాలా బలం మొక్కలకి. మరి నేను ఇలాంటివి ఇవ్వటం వల్లే నాకు ఇంత క్రాప్ అయితే రావటానికి మరి కారణం అండి. నేను ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా ఇటువంటి లిక్విడ్లు చేసుకుని మీరు ఇచ్చుకోండి, మీకే తెలుస్తుంది.
ఇవ్వండి కొత్త పాదులు కదా, ఇది మనకి హండ్రెడ్ రూపీస్ టబ్ కాబట్టి అలా వేసాను. అందులో ఒకటి వేసాను. అంటే మూడు పాదులు ఉన్నాయి కదండి, మూడు వేసాను అన్నమాట. గోంగూర రెండు వేసాను. అన్నాటికి వేస్తానండి, మీకు చూపిస్తున్నానంటే సైజులను బట్టి చూపిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ కూడా మనకి ఆనపదులు ఉన్నాయి కదా, ఈ మూడు కూడా ఆనపదులే. అదిగోండి ఈ కిచెన్ వేస్ట్ డబ్బాలో ఒక కప్పు. ఇది ఇంకా ములగ మొక్కకి ఇంకా బాగా పనిచేస్తుందండి. ములగ మొక్కకి వాటర్ ఎక్కువ వేయకూడదు కాబట్టి ఒకటే వేసాను. ఇలాగా ఇవన్నీ వాటికి నేను ఇప్పుడు ఇవ్వాలంటే చాలా టైం పడుతుంది కదండి. మరి వీడియో లెంత్ కూడా ఎక్కువ వచ్చేస్తుంది. నేను ఇప్పుడు ఖాళీ చేసుకుని ఇప్పుడు పైకి అయితే వచ్చాను కాబట్టి కంపల్సరీ ఇచ్చేసి కిందకైతే వెళ్తాను. అయితే ఇది ఎండ ఉన్నప్పుడు అయితే ఇవ్వకూడదండి, చెప్తున్నాను. సాయంత్రం మాటలు కానీ ఇలా మార్నింగ్ మీకు బాగా ఖాళీ ఉంటే ఈ మార్నింగ్ టైంలో కానీ ఇచ్చుకోండి, కంపల్సరీ మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మరి నేను ఇలాంటివి ఇచ్చుకు ఇంకోటి ఇలా చూడండి ఒకసారి. ఇక్కడ పచ్చిమిర్చి చూసారు కదా, పచ్చిమిర్చి టమాటా ఇవన్నీ వాటికి బాగా పనిచేస్తుందండి. నేను ఆ మొక్క ఈ మొక్క అని చూడండి ప్రతి మొక్కకి ఇచ్చేస్తాను. ఇక్కడ ఉన్న కొత్త పాదులు ఉన్నాయి కదా ఇవి. ఎందుకంటే మరి ఇలాంటివి ఇవ్వటం వల్ల నేను బయటకు కూడా మార్కెట్కి వెళ్ళకోకుండా టెర్రస్ పైనే మా ఇంట్లో వాళ్ళు ఏం తింటారో అవి వేసుకుని నేను అలా అయితే పండించుకుంటున్నాను అనమాట. ఇగో చూసారు, ఇవి అయిపోయిన పాదులు చాలా కాసినాయి, ఇప్పుడు పిందులు దిగినాయి. ఈ పిందులకి ఇప్పుడు ఇది ఉపయోగపడుతుందండి. ఓకేనండి, మరి నేనైతే మొత్తం అంతా ఇవ్వాలి కదా, ఇంకా వీడియో ఆఫ్ చేస్తాను. మరి ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీలో ఎవరికైనా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఇక్కడైతే బెండకాయలు ఉన్నాయి, ఇంకా వెళ్ళేటప్పుడు కోసుకుంటానండి. హార్వెస్ట్లో అయితే నేను ఏం చూపించట్లేదు. ఇంకా నిన్నైతే షార్ట్ వీడియోలో బీరకాయలు చూపించాను, అది నైట్ కర్రీకి అయితే ఉపయోగపడ్డది మాకు అలాగా. ఓకేనండి, మరి ఇంతవరకు కూడా నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you. మరి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. అలా చేయటం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఓకేనండి, మరొక మంచి వీడియోతో మరలా మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.